పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నార్ల మారుతి బాబు ఆహ్వానం మేరకు నరసరావుపేటలోని వారి నివాసానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ ఎక్స్ చైర్మన్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి మరియు డాక్టర్ చదలవాడ ఆదిత్యబాబు గారు తేనెటి విందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ, నార్ల మారుతీబాబు వైసీపీ నుండి తిరిగి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషమని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, నర్సరావుపేట అభ్యర్థి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గెలుపునకు ఒక సైనికులా కష్టపడి పనిచేయాలని, తద్వారా మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం జరుగుతుందని, అందుకోసం తన వంతు కృషి చేయాలని సూచించారు.